ఒకానొకప్పుడు ఒక ఊరిలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. చిన్ననాటి నుండి వారు కలిసిమెలిసి ఆడుకుంటూ పాడుకుంటూ పెరిగారు. వాళ్ళిద్దరూ పెద్దగా చదువుకోలేదు. ఆ ఇద్దరి స్నేహితులలో ఒకరి పేరు శివయ్య, రెండో వాడి పేరు వెంకన్న. శివయ్య, వెంకన్న వాళ్ళ తండ్రులు మగ్గంలో బట్టలు నేస్తూ ఊరూరు తిరుగుతూ అమ్మేవారు. తమ తండ్రులలాగే శివయ్య, వెంకన్నలు కూడా పెద్దయ్యాక ఆ బట్టలు నేసే పని చేస్తూ బట్టల మూట పట్టుకొని ఊరూరు తిరుగుతూ అమ్మడం మొదలుపెట్టారు. శివయ్య, వెంకన్నలు రోజంతా కలిసే తిరుగుతూ బట్టలు అమ్మేవారు. వచ్చిన లాభాలను ఇద్దరూ కలిసే సమానంగా పంచుకునేవారు. అయితే వీళ్ళిద్దరిలో శివయ్యకు కొంచెం దైవభక్తి ఎక్కువ. అందులో కృష్ణ పరమాత్మ అంటే భక్తి మరీ ఎక్కువ, జాలిగుండె కూడాను. ఒకసారి చలికాలంలో ఓ మారుమూల గ్రామానికి బట్టల మూటలు పట్టుకొని ఇద్దరు బట్టలు అమ్ముతూ తిరుగుతున్నారు. ఆ ఊరిలో ఒక పూరె గుడిసెలో ఉన్న ఓ ముసలావిడ చలికి గజగజ వణుకుతూ కనిపించింది. శివయ్య జాలిపడి, అమ్మా, ఇంత చలిలో వణుకుతున్నావు కదా, మా దగ్గర దుప్పటి కొనుక్కోవచ్చు కదా అని అన్నాడు. నా దగ్గర దుప్పటి కొన్నంత డబ్బులు లేవు నాయనా అంటూ వణుక్కుంటూ ముసలావిడ శివయ్యతో అంది. శివయ్యకు జాలి కలిగి, సరే డబ్బులు వద్దులే, ఈ దుప్పటి నేను ఉచితంగానే ఇస్తున్నాను, తీసుకో అన్నాడు. ముసలావిడ దుప్పటి తీసుకుంటూ తన దగ్గర ఉన్న ఓ చిన్న కృష్ణుని విగ్రహం శివయ్యకు ఇచ్చింది. ఈ కృష్ణయ్య నీకు మేలు చేస్తాడు నాయనా అంటూ మనస్ఫూర్తిగా దీవించింది. శివయ్య కృష్ణుని చూసి చాలా ఆనందించి భక్తిపూర్వకంగా ఆ విగ్రహాన్ని కళ్ళకు అద్దుకొని వాళ్ళ డబ్బులు సంచిలో వేశాడు. ఇదంతా గమనిస్తున్న వెంకన్న శివయ్యతో అంటాడు, ఈరోజు మనకు ఈ ముసలావిడ వలన వంద రూపాయలు నష్టం వచ్చింది.
దానికి సమాధానంగా శివయ్య నవ్వుతూ వెంకన్నతో అంటాడు, నాకిష్టయ్య వందకి వంద రెట్లు ఇస్తాడు వెంకన్న, చేసిన సాయాన్ని మర్చిపో అంటూ ఇద్దరు బట్టల మూటలు పట్టుకొని పక్క ఊరికి వెళ్ళారు. అయితే అక్కడ ఓ పెద్ద ధనవంతుడు ఆ ఊరిలో అందరికీ దుప్పట్లు, పంచెలు, చీరలు దానం చేస్తున్నాడు. ఆ ధనవంతుడికి చాన్నాళ్ళకి ఒక కొడుకు పుట్టాడనే ఆనందంతో అతను ఆ ఊరిలో అందరికి కూడాను బట్టలు దానం చేస్తున్నాడు.
ధనవంతుడు చేస్తున్న వస్త్రదానం సంగతి తెలిసి ఆ ఊరిలో చాలామంది జనాలు బట్టల కోసమని వరుసగా వచ్చి నిల్చున్నారు. అలా ధనికుడు బట్టలు పంచుతున్న దగ్గర ఉన్న బట్టలన్నీ అయిపోయాయి. ఇంకా చాలామంది బట్టల కోసం ఆశగా చూస్తున్నారు. అప్పుడే శివయ్య, వెంకన్న బట్టల మూటతో ఆ ధనవంతునికి కనిపించారు. వెంటనే అతను శివయ్యను వెంకన్నను పిలిపించి వాళ్ళ దగ్గర ఉన్న రెండు మూటలలోని మొత్తం బట్టలను బేరమాడకుండా వాళ్ళు చెప్పిన ధరకే కొనేశాడు. ఎప్పుడూ రానంత లాభం ఈసారి వచ్చినందుకు శివయ్య, వెంకన్నలు చాలా సంతోషించారు. తిరిగి ఇంటికి వెళుతూ శివయ్య వెంకన్నతో అన్నాడు, చూడు వెంకన్న, నేను చెప్పాను కదా నా కిష్టయ్య మనకు వందకి వంద రెట్లు ఇస్తాడని. చూసావా, ఏనాడు రాని లాభాలు ఈరోజు వచ్చాయి. వెంకన్న కూడా శివయ్య మాటకు ఏకీభవిస్తూ అవునవును అన్నాడు. అలా మొదలైన శివయ్య వెంకన్న బట్టల వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా దినదినాభివృద్ధి చెందింది. డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా, ఈసారి మనం తిరుగుతూ బట్టలమ్మే కంటే ఓ దుకాణం పెట్టుకుందాం అనుకొని ఇద్దరు ఓ మంచి గది ఒకటి అద్దెకు తీసుకొని బట్టల కొట్టు పెట్టుకున్నారు. శివయ్య కొట్టు ఎదురుగా బల్ల మీద ఆ ముసలావిడ ఇచ్చిన కృష్ణుని విగ్రహం పెట్టి ప్రతిరోజు ధూపదీపాలు నైవేద్యం పెట్టి దండం పెట్టుకొని గల్లా పెట్టే దగ్గర కూర్చునేవాడు. వెంకన్న వచ్చిన జనాలకు రకరకాల బట్టలు చూపించేవాడు, ధర చెప్పేవాడు. డబ్బులు మాత్రం శివయ్య లెక్క చూసి తీసుకునేవాడు. అలా మంచిగా వ్యాపారం సాగుతుండగా వచ్చిన లాభాలతో ఇద్దరు పక్కపక్క వీధుల్లో పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు. కొన్నాళ్లకు శివయ్యకు ఆరోగ్యం బాగా లేకపోవడం వలన కొట్టులో ఎక్కువసేపు ఉండలేకపోయేవాడు. అప్పుడు వెంకన్న శివయ్యతో, నీ ఆరోగ్యం బాగా లేదు, నీవు కొట్టుకు రాలేకపోతే నేను ఒక్కడనే వ్యాపారం చేయలేను అన్నాడు. ఆ మాటకు శివయ్య అంటాడు, నేను కొట్టుకు రాలేకపోతేనేమి, నాకిష్టయ్య నా వంతు పనులు చేస్తాడులే వెంకన్న, బెంగ పెట్టుకోకు అని నవ్వుతూ సమాధానం చెప్పాడు. తర్వాత శివయ్యకి ఆరోగ్యం బాగా చెడిపోయి కొన్నాళ్ల పాటు కొట్టుకు రాలేదు. వెంకయ్య తను ఒక్కడే చూసుకున్నాడు. తర్వాత ఒకరోజు శివయ్య చక్కగా తయారై కొట్టుకొచ్చి వెంకన్నను పలకరించాడు. వెంకన్న చూసి, శివయ్య తగ్గిపోయినట్టుందే నీకు, బాగా ఉన్నట్టే ఉంది ఆరోగ్యం అని అన్నాడు. అవును వెంకన్న, తగ్గింది నాకు. అయితే నేను మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంకాలం ఆరు వరకే షాప్లో ఉండి పనిచేస్తాను, మొత్తం నేను ఉండలేను, మిగతా కాలం నువ్వు చూసుకోవా అనేసి అన్నాడు. సరేలే, నీవు ఆ వచ్చిన టైమే నాకు చాలు అనేసి వెంకన్న శివయ్యతో అన్నాడు. శివయ్య
వచ్చి కొట్టులో కూర్చున్నాడు. వెంకన్న వచ్చిన జనాలకి బట్టలు చూపిస్తూ కొలతలు చెబుతూ బట్టలు అమ్ముతున్నాడు. ఆ వచ్చే డబ్బుని శివయ్యకి పంపిస్తున్నాడు. శివయ్య ఆ డబ్బంతా కూడాను జమ చేసుకుంటున్నాడు. కొన్నాళ్ళకు శివయ్య అలా ప్రతిరోజు పనికి రావడం, పన్నెండు నుంచి ఆరు దాకా ఉండి ప్రతిరోజు ఆరుకి ఇంటికి వెళ్ళిపోయేవాడు అనమాట. అయితే కొన్నాళ్ళకి కొట్టు తాలూకు లాభం ఎక్కువయ్యేసరికి వెంకన్న ఆ డబ్బు పట్టుకొని శివయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. శివయ్య ఇంటికి వెళ్ళి శివయ్య భార్యతో అంటాడు, ఏడమ్మా శివయ్య, నేను డబ్బులు ఇచ్చే లోపే ఇంటికి వచ్చేశాడు, వాడు వాటా డబ్బులు వాడికి ఇవ్వడానికి వచ్చాను అనేసి అన్నాడు. ఆ మాటకు శివయ్య భార్య ఆశ్చర్యపోయింది. ఏంటన్నయ్య ఏం తెలియనట్టు మాట్లాడుతున్నారు? ఆయన అనారోగ్యం ఈ మధ్యనే తగ్గింది. ఎన్నాళ్ళ నుంచో ఆరోగ్యం బాగాలేక మంచాన పడ్డ ఆయన ఈరోజే లేచి కూర్చున్నారు, కొంచెం తిన్నారు, చక్కగా తిరుగుతున్నారు, మాట్లాడుతున్నారు, ఆరోగ్యం కుదుట పడినట్టే ఉంది. మీరే కదా దగ్గరుండి రోజు మా బాగోగులన్నీ చూసుకున్నారు, అతనికి మందు మాకు తెచ్చిచ్చేవారు, పూర్తిగా తెలియనట్టు మాట్లాడుతున్నారు ఏటన్నయ్యా అని శివయ్య భార్య అంది. ఆ మాటలు వింటూ వెంకన్న ఆశ్చర్యపోయాడు. అదేంటి, శివయ్య రోజు వస్తున్నాడు కదా కొట్టుకి, నా దగ్గర ఉండి పన్నెండు నుంచి ఆరు దాకా ఉండి నాకెంతో సాయం చేస్తున్నాడు కదా అన్నాడు. శివయ్య భార్య ఆ మాట విని ఇంకా ఆశ్చర్యపోయింది. లేదు లేదు, అతను అసలు గది నుంచి బయటికే రాలేదు ఈ మధ్యనంతా అని అన్నాడు. వెంకన్న లోపలికి వెళ్ళి చూసేసరికి శివయ్య మంచం మీద కూర్చొని ఉన్నాడు. వెంకన్న శివయ్యతో అన్నాడు, శివయ్య, నీలాగే రోజు ఎవరు వచ్చి షాప్లో నాకు సాయం చేస్తూ ఉన్నారు అని. అప్పుడు శివయ్య అంటాడు, వెంకన్న, వారు ఎవరో కాదు, నాకు కిష్టయ్యే. నేను అన్నాను కదా నా పనులు కిష్టయ్య చేస్తాడని, నా మాట విని నా పేరు నిలబెట్టడానికి నాకు సాయం చేయడానికి నీ దగ్గరికి వచ్చి సాయం చేశాడనమాట. అందుకే అంటారు, మనం నమ్ముకుంటే దేవుడు ఖచ్చితంగా మన కోరికల్ని నెరవేరుస్తాడు. అందుకే అంటారు, నమ్మిన వారికి ఆ కోనేటి రాయుడు కొంగు బంగారం చేస్తాడని. నా ఉదాహరణే ఒక నాకు అదే ఒక ఉదాహరణ వెంకన్న. ఎప్పుడు కూడాను దేవుడిని చక్కగా నమ్ముకో, భక్తిపూర్వకంగా సేవిస్తే ఎల్లప్పుడూ కూడా దేవుడు మనకి అండదండలుగా ఉంటాడని శివయ్య చెప్పాడు. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.